ఉత్తరాఖండ్లో హెలికాప్టర్ కూలిన ఘటనలో 7 మృతి చెందారు. కేదార్నాథ్ ధామ్ నుంచి గుప్తకాశీకి బయలుదేరిన హెలికాప్టర్ రుద్రప్రయాగ్ జిల్లాలోని గౌరీకుండ్ ప్రాంతంలో కూలిపోయింది. ఈ ఘటనలో హెలికాప్టర్లో ప్రయాణిస్తున్న పైలట్తో సహా 6 యాత్రికులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులలో 23 నెలల చిన్నారి కూడా ఉండడం తీవ్ర విషాదాన్ని నింపింది. ఇవాళ ఉదయం 5:20 ఈ ప్రమాదం జరిగింది. అయితే 10 నిమిషాల ప్రయాణ దూరంలో ఉండగా గౌరీకుండ్ సోన్ ప్రయాగ్ మధ్య గౌరీమాయ్ కార్క్ సమీపంలో దట్టమైన అడవి ప్రాంతంలో హెలికాప్టర్ కుప్పకూలింది. ప్రతికూల వాతావరణం, సరిగా దారి కనబడకపోవడం ఈ ప్రమాదానికి కారణాలు అని అధికారులు భావిస్తున్నారు. ఇక ఇప్పటికే ఉత్తరాఖండ్ పౌర విమానయాన అభివృద్ధి సంస్థ ప్రకటన విడుదల చేసింది. మరణించిన యాత్రికుల్లో 5 పెద్దలు, ఒక చిన్నారి ఉన్నారు. వీరు ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారని, పైలట్ కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారని తెలిపింది. ఇక ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపడుతున్నాయి. ఈ ప్రమాదం జరిగిన గౌరీయామ్ కార్క్ ఎగువన ఉన్న అటవీ ప్రాంతం చాలా దట్టంగా ఉండడం, అక్కడికి చేరుకోవడానికి సరైన మార్గం లేకపోవడంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. మరోవైపు ఈ దుర్ఘటనపై ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
Good morning Sindhu. Uttarakhand రాష్ట్రంలో ఈ రోజు జరిగినటువంటి ఏదైతే కేదార్నాథ్ సమీపంలో జరిగిన ఒక హెలికాప్టర్ ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ప్రధానంగా ఏదైతే ఈ యొక్క హెలికాప్టర్ ఆ ఆర్యన్ కంపెనీకి చెందిన హెలికాప్టర్ దాదాపుగా 6 ప్రయాణికులతో ఈ రోజు అయితే బయలుదేరినట్లయితే మనకు అర్థమవుతుంది. ఈ యొక్క బయలుదేరినటువంటి హెలికాప్టర్ ఏదైతే ఉందో గౌరీకుండ్ త్రిజూజ్ నారాయణ మధ్య జరిగినటువంటి అటవీ ప్రాంతంలో అయితే ఇది ఒక్కసారిగా కుప్పకూలినట్లయితే మనకి అందుతున్న సమాచారం. గుప్తకాశి నుంచి కేదార్నాథ్ కు ఈ హెలికాప్టర్ అయితే 6 ప్రయాణికులను తీసుకొని అయితే బయలుదేరినట్లయితే మనకు అధికారికంగా అందుతుంది. ప్రధానంగా ఏదైతే ఈ యొక్క హెలికాప్టర్ కూలిపోవటానికి ప్రధాన కారణం వాతావరణం సరిగ్గా అనుకూలించలేదని, దాని ద్వారా ఏదైతే హార్డ్ ల్యాండింగ్ జరగటం వల్ల మాత్రమే ఒక్కసారిగా ఇది బ్లాస్ట్ అయిందని చెప్పేసి కూడా తెలుస్తున్నట్లయితే మనకు అర్థమవుతుంది. అంటే పరిమితికి మించి ప్రయాణికులు దీంట్లో ఉన్నారంటూ కూడా ఆ ప్రాథమిక విచారణ అయితే మనకి తెలుస్తుంది. ఏదైతే ఎక్కువ మంది అంటే దాదాపుగా పైలట్ తో కలిపి మొత్తంగా 7 ఇందులో ప్రయాణిస్తున్నట్లు ఏదైతే ఈ రోజు జరిగినటువంటి ఈ హెలికాప్టర్ ప్రమాదంలో ఈ 6గురితో పాటు పైలట్ కూడా మరణించారు. అంటే మొత్తం 7 హెలికాప్టర్లు ఉన్నారు, 7 మరణించినట్లు కూడా ప్రస్తుతానికైతే అధికారికంగా ధృవీకరించినట్టు జరుగుతుంది. ఏదో ఉదయం 5:15 ఈ హెలికాప్టర్ ఏదైతే ఉందో ఆర్యన్ కంపెనీకి చెందిన హెలికాప్టర్ ఆ ఉదయం ఆ గుప్తకాశీ నుంచి కేదార్నాథ్ కు బయలుదేరినట్లు, ఆ బయలుదేరిన కొన్ని నిమిషాల వరకు ఆ తర్వాత కొన్ని అనుకూల వాతావరణం సరిగ్గా లేకపోవటం వల్ల ఒక్కసారిగా వీటికి ఆ గ్రౌండ్ నుంచి రావాల్సినటువంటి సిగ్నల్ అందక ఒక్కసారిగా కూలిపోయినట్లు చెప్తున్నారు. కూలిపోయిన వెంటనే కూడా ఏదైతే ఈ యొక్క సంబంధిత అధికారులకైతే ఆ సమాచారం వెళ్ళటం హుటాహుటిన ఆ ప్రాంతానికైతే చేరుకొని సహాయ చర్యలకైతే చేపట్టారు. ప్రధానంగా ఇది ఒక అటవీ ప్రాంతంలో కూలిపోవటం వల్ల అక్కడ చేరుకోవటం, అది ఎత్తైన ప్రాంతం అవటం వల్ల అక్కడ చేరుకోవటం కూడా ఒకంత కష్టంగా ఆ వీరు అధికారులు చేరుకున్నారు అంటూ కూడా మనకు అందుతున్న సమాచారం. సంజయ్.
ఓకే కృష్ణ, ఇది అహ్మదాబాద్ ఘటన మరొక ముందే ఇప్పుడు ఉత్తరాఖండ్ ఘటన జరిగింది. దీనిపై అధికారులు ఎలా స్పందించారు, అలాగే ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే ఏదైతే 2 రోజులు గడవక ముందే ఆ అహ్మదాబాద్ లో జరిగినటువంటి ఘోర ప్రమాదం మన కళ్ళ ముందు ఇంకా మెదలాడుతూనే ఉంది. ఆ ప్రమాదం ఇంకా మర్చిపోక ముందే మళ్ళీ ఈ యొక్క హెలికాప్టర్ ప్రమాదం, ఈ కేదార్నాథ్ హెలికాప్టర్ ప్రమాదం తీసుకున్నట్లయితే అంటే వరుస సంఘటనలు చూసుకుంటే చాలా భయభ్రాంతులు గురవుతున్నారు. ముఖ్యంగా ఏదైతే నావిగేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే పౌర విమాన శాఖకు సంబంధించినటువంటి ఇప్పటికీ ఒక కమిటీని అయితే వేశారు. ఏదైతే విమానాలతో పాటు 787 సిరీస్ విమానాలతో పాటు ఏదైతే హెలికాప్టర్లు అన్నిటి కూడా భద్రతా ప్రమాణాలకు సంబంధించి ఒక కమిటీని వేశాము. ఈ భద్రతా ప్రమాణాలు ఇవన్నీ కూడా సరిగ్గా పాటిస్తున్నా లేవా, వాటిపైన అయితే క్షుణ్ణంగా తనిఖీ చేయాలి. ప్రమాదాలు నివారించడానికి గల చర్యలు కూడా ఇప్పటికే అయితే పౌర విమాన శాఖ అయితే చేపట్టింది. ఈ ఏదైతే ఆ అహ్మదాబాద్ ఘటన జరగకముందే ఈ ఘటన కూడా జరగటం చూసుకున్నట్లయితే ఒకంత ఆందోళనతో పాటు చాలా భయం కూడా, అంటే దీని వెనక ఏదైనా శక్తిలో ఉన్నాయా అనక ఆ దిశగా కూడా కొన్ని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. నిన్న మొన్న జరిగినటువంటి విమానంలో ప్రమాదంలో కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమయ్యే విధంగా కూడా అధికారులు అయితే వ్యక్తం చేశారు. దాంతోపాటు ఇప్పుడు జరిగినటువంటి ఏదైతే హెలికాప్టర్ ఉత్తరాఖండ్ లో జరిగినటువంటి ఈ హెలికాప్టర్ ఘోర ప్రమాదాని పైన కూడా ఇప్పటికే ఒక కమిటీని అయితే వేస్తున్నట్లు ఆ దర్యాప్తు అధికారులు అయితే మనకు ప్రస్తుతం అయితే చెప్తున్నారు. సంధ్య.
Okay right, thank you Jagan.